ఈ పేరు పెట్టి ఎవడైనా బయట పిలిచి, బయట పేరు అంటే మ మనదేదో పేరు ఉంటుంది, ఆ పేరుని పిలిచి ఎవడైనా తప్పుగా మాట్లాడితే కూడా దానికి మనం రియాక్ట్ అయిపోతాం. అదే ఈ పేరుని పెట్టి వాడు ఏదన్నా పొగిడితే దానికి వీడు రియాక్ట్ అయిపోతాడు. అంటే పొగడినా రియాక్ట్ అవుతాడు, తెగడినా రియాక్ట్ అవుతాడు. ఎందుకు? ఆ పేరుని ఆ పేరుని తీసుకుని అదే నేను అని నువ్వు భావించి ఆ పేరుతో అతనేదో శబ్దాన్ని చేస్తూ ఉంటే ఆ శబ్దాన్ని పట్టుకొని ఆ శబ్దంలో ఈ భావాన్ని చెప్తున్నాడని నువ్వు ఆ భావనలోకి వెళ్ళి ఆ భావనతో వ్యవహారం చేసేస్తున్నావు. ఏమంటే మీరు చెప్పండి, ఆ శబ్దానికి నీకు ఏమైనా సంబంధం ఉందా? ఏమీ సంబంధం లేదుగా. ఆ శబ్దాన్ని తీసుకుని ఆ శబ్దము నేను అంటే ఆ పేరు, నీ పేరు ఉంది చూడండి, నేను ఒక చిన్న చిన్న దాన్ని తీసుకొని చెప్తున్నా. ఆ పేరు అనేటువంటి దాన్ని తీసుకుని ఆ పేరుని అతనేదో ఉచ్చరించిన దానికి గాను దానికి నువ్వు రియాక్ట్ అయిపోయావు రియాక్ట్ అయిపోయావు. ఇప్పుడు ఇక్కడ జరిగిన వ్యవహారం అంతా ఇప్పుడు అది నిజముగా ఉండి జరుగుతూ ఉందా, నిజముగా కాకుండానే ఉన్నట్లుగా జరుగుతూ ఉందా? ఏమంటే అర్థమవుతుంటే చెప్పండి కొద్దిగా
అర్థమవుతుంది స్వామి.
మీకు.
కాకపోయినా ఉన్నట్లుగా జరుగుతా ఉంది.
అంటే ఏంటది? దానినే విపర్యయము అని అంటారు. విపర్యయం విపర్యయం అని అంటే అది కాకుండానే దానిని భావిస్తున్నావు, అది కాకుండానే అదిని భావిస్తున్నావు. సరే, శరీరం ఉంది కదా, శరీరం ఉంది కాబట్టి అప్పుడు నేను ఉన్నానంటే అట్లా వస్తుంది కదా. అయ్యా, శరీరము కూడా శరీరము కూడా లేకుండానే ఉన్నది అని నువ్వు అనుకుంటున్నావు. తలకాయ నొప్పి అయిపోతుందయ్యా నీతో స్వామి, ఏందయ్యా నువ్వు ఇట్లా చెప్తా ఉండవే, ఇంత శరీరం ఇది ఉండగా ఈ శరీరము కూడా ఉండగా లేదని అంటున్నావే అనంటే, అవును, ఈ శరీరం కూడా లేనిదే, లేకపోయినా ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంది. అనిపిస్తూ ఉందా లేకపోతే ఏంటనంటే అవును, నువ్వు చూచి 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 ఈ శరీరము నేను నువ్వు అనుకుంటున్నావు ఒకటి. రెండవది ఏంటంటే రెండవది ఏంటంటే యాక్చువల్గా అది లేకపోయినా అది ఉన్నట్లుగా నువ్వు భ్రమపడుతున్నావు. అది లేదు కానీ ఉన్నట్లుగా నువ్వే భ్రమపడుతున్నావు. ఇప్పుడు టార్చ్ లైట్ తీసుకున్నాం, టార్చ్ లైట్ ఒకసారి వేసాం. ఒకసారి వేస్తే వెలుతురు ఫోకస్గా వస్తుంది. వెలుతురు ఫోకస్గా వచ్చి ముందర పడుతుంది. ఇప్పుడు వెలుతురు వచ్చింది చూస్తావు, ముందరుండేదంతా ప్రకాశింపజేసింది చూస్తావు. ఇప్పుడు టార్చ్ లైట్ స్విచ్ ఆఫ్ చేసినాం, ఏమైపోయింది? స్విచ్ ఆఫ్ చేయగానే ఆ లైటింగ్ లేదు, పోయింది. ఇప్పుడు ఏమంటున్నానంటే ఆ లైటింగ్ వచ్చిందా, లైటింగ్ రాలేదా? లైటింగ్ వచ్చింది, ఓకే బాగానే ఉంది. వస్తే ఎక్కడి నుంచి వచ్చింది? టార్చ్ లైట్ నుంచి వచ్చింది. సరే పోయిందా? పోయింది. ఎక్కడికి పోయింది? టార్చ్ లైట్లోకి పోయింది. మళ్ళా ఏమంటే టార్చ్ లైట్లో నుంచి రావడము, టార్చ్ లైట్లోకి మళ్ళీ పోవడము జరిగిందా? ఉన్నది ఉండగానే అక్కడ నీకు అది ఉన్నట్లుగా ప్రకటింపబడింది. దానిని నువ్వేమనుకున్నావు? దాన్ని నువ్వేమనుకున్నావు? ఇప్పుడు ఇంతసేపు రన్నింగ్ రన్నింగ్ జరిగిందిగా, రన్నింగ్ జరిగినట్లుగా రుజు వక్రాదికాభాసం అలాత స్పందితం తథా. అలాతము అంటే లేకుండానే ఉన్నట్లుగా అనుకునుట. అలాతం అంటే అదే. ఇప్పుడు కొరివి తీసుకుంటారు, లేకపోతే ఇప్పుడు సామ్రం కడ్డీలు తీసుకుంటారండి, ఇట్లా తిప్పుతారు, రౌండ్గా తిప్పినా అనుకోండి, ఇప్పుడు ఫ్యాన్ తిరుగుతుంది, ఫ్యాన్ తిరుగుతుంటే నీకు రౌండ్గా అనిపిస్తుంది, రౌండ్గా ఒక చక్రంలాగా అనిపిస్తుంది. ఆ చక్రం అక్కడ నిజంగా ఉందా అంటే చక్రం లేదు, గ్యాప్ లేకుండా నీకు తిరుగుతున్నట్లుగా తెలుస్తుంది. అంటే ఆ రెక్కలకు మధ్యలో కొద్దిగా కూడా గ్యాప్ లేనట్లుగా అనిపిస్తుంది, కానీ రెక్కలకు మధ్యలో గ్యాప్ ఉంటుంది. కానీ మనకు కనిపిస్తూ ఉండేది అక్కడ అట్లా కనిపించదు. ఆ స్పీడ్ వలన అది అట్లా తెలుస్తుంది.
అదేవిధంగానే వీడేం చేశాడంటే ఈ సాంబ్రం గడ్డి ఎత్తుకొని ఇట్లా తిప్పాడు. తిప్పితే రౌండ్గా కనిపిస్తుంది. ఇప్పుడు రౌండ్ ఏర్పడిందా? రౌండ్ ఏర్పడిందా? రౌండ్ ఉందా? జీరో ఉందా? జీరో ఏడుంది? కానీ తిప్పినప్పుడు కనిపించింది కదా. తిప్పినప్పుడు కనిపించింది అని అంటే నువ్వు ఆడ తిప్పినప్పుడు నీకు అట్లా కనిపించింది. అది నువ్వు నీ నీ యొక్క బుద్ధిలో దీన్ని జీరో అంటారు అని నువ్వు అనుకొని దాన్ని జీరో అని నువ్వు మెన్షన్ చేసావు, ఫోకస్ చేసావు. అది లేకుండానే నువ్వు జీరో అని పేరు పెట్టావా లేదా? ఇప్పుడు నేను ఇట్లా అంటాను, ఇట్లనే అనుకోండి, ఇది ఇదెంత అని అంటాను. ఇదెంత అని అంటే ఏదో చెప్తారు మీరు, ఎంత ఇది? ఎనిమిది అని అంటారు. ఎనిమిది ఎనిమిది ఉందా ఈడ? ఎనిమిది లేదు, ఏమి లేదు. కానీ అట్లనే లోపల చూడండి ఎనిమిది ఎనిమిది అని అనిపిస్తుంది. ఎనిమిది ఉందా? ఎనిమిది ఎక్కడుంది? నీ నీ యొక్క బుర్రలో ఇట్లా ఉంటే ఎనిమిది అని నువ్వు అనుకుంటున్నావు. ఇట్లుంటే ఎనిమిది అని అనుకోవడం కాదు, నువ్వు చిన్నప్పుడు నేర్చుకున్నావు, రుద్ది మరీ నేర్చుకున్నావు. రుద్ది మరీ నేర్చుకొని ఇది ఎనిమిది అని దృఢమైనావు. ఆ దృఢమైనది ఇప్పుడు నువ్వు ఎట్లంటే ఇది ఎనిమిది అని తెలుస్తుంది. అంటే ఏంటి? నీ బుద్ధిలో నువ్వు దృఢపరుచుకుని ఇది ఎనిమిది అని స్థిరపడినావు స్థిరపడినావు. యాక్చువల్గా లేకుండానే ఇప్పుడు ఉండేదాన్నిగా నువ్వు చూస్తున్నావు. అట్లా కాదు స్వామి, మీరు ఎనిమిదిని ఉంది కదా, ముందు నేను నేర్చుకున్నాను కదా. అయ్యా ఎనిమిదిని నీకు నేర్పించినోడు చెప్పినాడుగా, నీకెవడో ఒకడు చెప్పాడుగా, నీకెవడో ఒకడు చెప్పాడు, వానికి ఎవడు చెప్పాడు, వాళ్ళకు వాడికెవడు వాడికెవడు వాడికెవడు, ఇట్లా ముందుకు వినామని అనుకోండి, ఎవడో ఒకడు చెప్పాడు. ఎవడో ఒకడు చెప్పినా కూడా అది సత్యమని చెప్పాడు, లేదా వాడు కల్పించాడు? అప్పుడు వాడు కల్పించాడు, వాడు కల్పించింది ఇంకోనికి, వాడు ఇంకోనికి, వాడు ఇంకోనికి, వాడు ఇంకోనికి, వాడు ఇంకోనికి, ఇట్లా అందరూ ఒకరికొకరికి కల్పించుకున్నారు. అంటే మే ఇది ఎనిమిది అని కల్పించుకున్నారు. అది అది ఎనిమిదా అట్లా అట్లా అన్నారు. అది ఆడేమన్నా ఉందా? ఆకాశమే ఉందాడ. ఆకాశమే ఉన్నటువంటి దానికి ఎనిమిది అని పేరు పెట్టాడు. అట్లా ఎనిమిది అని పేరు పెట్టి ఒకడు కల్పిస్తే దాన్ని ఇంకోడు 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 అందరూ కల్పన చేసుకున్నారు.
అసలు లిపియే లేదు మొదట, తర్వాత లిపిని వీళ్ళు తయారు చేసుకున్నారు. కాబట్టి యాక్చువల్గా జీవుడు అనేటువంటి వాడు కూడా లేడు. ఆ జీవుణ్ణి అంటే లేనటువంటి వాడిని వీడే వీడే నేను జీవుడు అని వీనంతటి వీడే కల్పించుకున్నాడు. వీడే కల్పించుకొని జీవుడు పుట్టినట్లుగా అయినాడు. నిజంగా జీవుడు అనేటువంటి వాడు కూడా లేడు. శరీరం ఇంత స్పష్టంగా కనిపిస్తున్నా ఈ శరీరము లేదు అని ఎప్పుడు మనం దృఢం కాగలమంటే స్వాత్మానుభూతి అనేటువంటిది నీకు ఎంత బాగా ఎంత బాగా అనుభూతిని పొందితే అంత బాగా ఈ శరీరము నేను కాదు అనేటువంటిది తెలుస్తూ వస్తుంది. అప్పుడు నీకు ఈ జీవుడు ఉండాడా లేదనేటువంటిది తెలుస్తుంది. అంతవరకు జీవుడు అనేటువంటి వాడు ఉంటాడు. దానినే అజ్ఞానము అని అంటారు. అందుకే దాన్నే ఈరోజు సాయంకాలం మనం విచారం చేసుకున్నాం. ప్రాతర్నమామి తమసః పరమర్కవర్ణం. పరమ పరం అర్కం వర్ణం, పరమర్కవర్ణం. అర్కుడు అంటే సూర్య భగవానుడు. ఇదేమో తమస్, అదేమో సూర్యుడు. సూర్యుడేమో ప్రకాశం, ఈ ఈ తమస్ అజ్ఞానమేమో తమస్. ఏమండి ఈ అజ్ఞాన అజ్ఞానమన్నా తిమిరమన్నా ఒకటే, వెలుగన్నా సూర్యుడన్నా ప్రకాశమన్నా ఒకటే. ఇప్పుడు ప్రకాశము చీకటి రెండు ఒక జాగాలో ఉంటాయా? రెండు ఒక జాగాలో ఎప్పుడూ ఉండవు. రెండు ఉండవు ఒక జాగాలో. అంటే ఏంటి? సూర్యుడు చీకటి రెండు ఒక జాగాలో ఉండవు. ఇప్పుడు మనం చూడండి ఇక్కడ ఆత్మ అనాత్మ. ఆత్మస్వరూపమేమో ప్రకాశం జ్ఞానస్వరూపం, శరీరమేమో అజ్ఞాన స్వరూపం చీకటి స్వరూపం. ఇవి రెండు ఒక జాగాలో ఉండేదానికి అవుతుందా? ఎటువంటి పరిస్థితులను కుదరదు. అంటే చీకటి వెలుగులు రెండు ఒక జాగాలో ఉండవు. మరి ఇక్కడ ఉన్నాయి జ్ఞాన అజ్ఞానాలు రెండు ఒకే జాగాలో ఉన్నాయి. ఉండాయి కాదప్పా, ఉండాయని నువ్వు అనుకున్నావు, ఉన్నాయని నువ్వు అనుకున్నావు. దాన్ని విచారణ చేసి తెలుసుకో. విచారం చేసి తెలుసుకుంటే ఉన్న సత్యత్వం నీకు చాలా స్పష్టమవుతుంది.
అంటే ఇప్పుడు శరీరం ఉందంటారా లేదంటారా? శరీరము ఆత్మానాత్మ వివేక జ్ఞానము దృఢమై ఆత్మానుభూతి ఎంత దృఢమైతే శరీరము అంత దృఢముగా లేదు. దాన్నే దృఢాపరోక్ష జ్ఞానం అని అంటారు. దృఢాపరోక్ష జ్ఞానం, అపరోక్ష జ్ఞానము, దృఢాపరోక్ష జ్ఞానం. అంటే ఇదంతా కావాలంటే ఏం చేయాలి? నేను ఆత్మస్వరూపం అనేది నీకు దృఢం కావాలి. నేను ఆత్మస్వరూపం అనేటువంటిది దృఢం కావాలనంటే ఆత్మస్వరూపము కానిదేదో అది నేను కాదు అని విడిచిపెట్టాలి కదా ముందు. అది ముందు తెలుసుకోవాలి. ఏమని? ఆత్మస్వరూపము కానిది ఏదో తెలుసుకుని దాన్ని విడిచిపెట్టాలి. దాన్ని విడిచిపెట్టడం అంటే ఎట్లాగా అంటే దానికి ప్రాధాన్యాన్ని ఇవ్వడం తగ్గించేసేయాలి. ఏదైతే నేను కాదో దానికి ప్రాధాన్యం ఇవ్వడం మానేసేయాలి, అంతే, అటుకు అయిపోయింది. దానికి ప్రాధాన్యం ఇవ్వడం మానేస్తే అప్పుడేమవుతామంటే నేను దా దాని యొక్క దాని యొక్క ఒరిజినాలిటీ తెలిసినప్పుడే నువ్వు దాన్ని మానేయగలుగుతావు. నీకు ఒరిజినాలిటీ తెలియనంత వరకు దాన్ని వదిలినట్లుగా ఉంటావే కానీ పైకి నిజంగా వదలవు, నిజంగా వదలవు. వదలాలంటే నీకు స్పష్టమైతేనే వదులుతావు, స్పష్టం కానంత వరకు వదలవు. కాబట్టి ముందు బాగా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని అర్థం చేసుకున్న తర్వాత ఏంటంటే ఆ విషయాలకు ప్రాధాన్యం ఇవ్వడం తగ్గించేసేయాలి ఒకటి. రెండవది, ఆ విషయాలకు వేరే వాళ్ళు ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు అనుకోండి, అంటే ఏదైతే సత్యం కాదు అనేటువంటిది మనం శాస్త్రం ద్వారా తెలుసుకున్నామో దానికి వాళ్ళు ప్రాధాన్యం ఇస్తూ ఉంటారు. ఇప్పుడు పూజలు చేసేది, యజ్ఞాలు చేసేది, దానాలు చేసేది, ఇవంతా ఏంటంటో చేస్తుంటారు. వాళ్ళు సత్యమని చేస్తూ ఉంటారు, పైగా సత్యమని కూడా చెప్తుంటారు. దాన్ని మనం ఏం చేయాలి? వాళ్ళు అనుకుంటున్నారు ఇది సత్యమా? సత్యం కాదు. వాళ్ళ వాళ్ళు ఎంతటి గొప్పవాడన్నా కానీ అండి, ఎంతటి గొప్పవాడైనా ఆ గొప్పవాడు చెప్పినా కూడా అది సత్యం కాదు. నేను ఇప్పుడు వాడికి పోయి చెప్పాల్సిన పని లేదు. నా మనసులో నేను దృఢం చేసుకోవడం, దాన్ని విడిచిపెట్టేసి నా పాటికి నేను పోవడం. అంటే నేను బ్రాహ్మీ స్థితిలో ఉండుటయే నా లక్ష్యం అని నిర్వికారంగా ఉండగలుగుట అనేది చేయాలి. అలా చేస్తే అప్పుడు వాడు జీవుడు కానివాడు అవుతాడు. జీవుడు ఎప్పుడు కాడో జీవుడెప్పుడు కాడు. అప్పుడేమైంది? అప్పుడు జరుగుతూ ఉందే, జరుగుతుంది వ్యవహారం అంతా. అది ప్రారంధం నడిపిస్తూ ఉంది. అప్పుడు అక్కడ అప్పుడు జరుగుతున్నది ప్రారంధం నడిపిస్తూ ఉంది. అప్పుడు వీడు ఎలా ఉంటాడు? ఉంటాడు జస్ట్ జస్ట్ చూస్తూ ఉంటాడు. ఇప్పుడు జరిగేది నిల్ నిలుస్తుందా? నిలవదు, జరుగుతూ ఉంటాయి. అప్పుడు చూస్తూ ఉంటాడు, తను సాక్షిగా ఉంటాడు, జరుగుతూ ఉంటాయి. ఎక్కడ జరుగుతుంది? ఇదే శరీరంలో జరుగుతూ ఉంటాయి. ఆ జరుగుతూ ఉండేది అప్పుడు చేపిస్తుంది, అది ప్రకృతి చేపిస్తూ ఉంది. అప్పుడు చూస్తున్నాడే వీడు భోక్త కాదు, నేను భోక్త కాదు, కర్త కూడా కాదు. ప్రకృతి కర్త అవుతుంది, భోక్త భోక్త కూడా ప్రకృతి అయిపోతుంది. నాకేం సంబంధం లేదు. ఒకవేళ భోక్త ఈశ్వరునికి అప్పగిస్తే అప్పగించవచ్చు. అట్లా లేదని అనుకుంటే ఆ భోక్త కూడా వీడే. ఎవడు ఎవడైతే అక్కడ అనుభవిస్తున్నటువంటి ప్రకృతి ఉందో ఇదే భోక్త కూడా. ఇంకా బాగా మాట్లాడితే అసలు కర్త లేదు, భోక్త లేదు. కర్త భోక్త అన్నట్లుగా వీళ్ళ వ్యవహారాలు ఉన్నాయి. అసలు కర్త లేడు, భోక్త లేడు అనే స్థితి వస్తుంది అక్కడ. కర్త భోక్త లేని స్థితియే జీవన్ముక్తి. అంటే వీడి దృష్టిలో కర్త భోక్త లేదు, చూచే వాళ్ళ దృష్టిలో మాత్రం కర్త భోక్త ఉంది. చూసే వాళ్ళ దృష్టిలో కర్త భోక్త ఉంది కాబట్టి ఆ కర్త భోక్త ఈశ్వరుడు, ఈశ్వరుడు ఆడికైపోతుంది. కాబట్టి జీవుడు అనేటువంటి వాడు సత్యముగా లేడు, ఉన్నది సత్యం, ఆ సత్యమే నేను, అదే అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవ అహమస్మి. ఏమంటే అర్థమవుతుందా ఏమన్నా? ఇది ఇది కొంచెం కొంచెం ఆలోచించదగిన అంశమే.
అర్థమైంది సార్. సో నాకు స్మాల్ డౌట్ ఉంది. ఏకాగ్రత గురించి చెప్పినారు కదా స్వామి మీరు క్లాసు. ఆ క్లాస్లో ఒక ఎగ్జాంపుల్ చెప్పినారు స్వామి శ్రీరాములు అది. ఇప్పుడు అలా చూడాలంటే స్వరూప స్థితికి పోయినప్పుడు మాత్రమే అలా చూడగలుగుతారు కదా స్వామి. కైకేయి చూసింది అన్నారు
ఇప్పుడు స్వరూప స్థితికి స్వరూప స్థితికి పోవడం అనేది కాదు, నువ్వు ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చెయ్యి, ఇప్పుడే కాన్సన్ట్రేషన్ చెయ్యి.
అక్కడ.
ఇప్పుడు కాన్సన్ట్రేషన్ చేస్తే నువ్వు నీ నీ మనస్సు ఏమైపోతుంది? నీ మనస్సులో నువ్వే చూస్తావు దాన్ని. ఇది దీన్ని దీన్ని ప్రొజెక్ట్ చేసింది మనస్సా లేకపోతే నేనా? ప్రొజెక్ట్ చేస్తాను ఎవరు? మనస్సులో ఉండేటువంటి, బుద్ధిలో ఉండేటువంటి, స్మృతిలో ఉండేటువంటి విషయమే కదా ప్రొజెక్ట్ అవుతుంది.
అవును సార్.
కాబట్టి బుద్ధి ఈ పని చేస్తూ ఉంది, నాకేం సంబంధం లేదు, నేను సాక్షిగా ఉన్నాను. ఆడ ప్రకృతి నడిపిస్తూ ఉంది. అందువలన శ్రీరామచంద్రుల వారు కూడా కైకేయి మాత అడిగితే ఏం వికారం చెందలేదు. ఓహో, ఈ ప్రకృతి అప్పుడు చెప్తాడు అందులో
కాదు సార్, రెండు గంటలు కళ వచ్చింది అన్నారు సార్. అట్లా ఎగ్జాంపుల్ ఇచ్చినారు. కైకేయి మాత సీ సీతమాతమ్మకి చెప్పింది, నాకు రెండు గంటల కళ వచ్చింది
ఆమె త్రిజట త్రిజట అది అది స్వప్నవత్, ప్రపంచము స్వప్నము వంటిది, ఈ ప్రపంచం స్వప్నము వంటిది అనేటువంటిది వాళ్ళు గుర్తించేదానికి అక్కడ అలా చెప్పాం.
అది.
అంటే ఏంటి, నువ్వు ఈ ప్రపంచము స్వప్న వంటిది అని ఎప్పుడు తెలుస్తుంది నీకనంటే నువ్వు ఆత్మానుభూతిలోకి పోతూ పోతూ ఉంటే, అంటే మీ నీ మనస్సు ఎంత ఎంత ఏకాగ్రత అవుతూ ఉంటే ఈ ప్రపంచము, ఈ శరీరము అదంతా కూడా స్వప్నము వంటిది, దీర్ఘ స్వప్నమిమం విద్ధి అనేటువంటిది నీకు అనుభవం అవుతుంది. నీకు ఏకాగ్రత కలగాల, ముందు ఏకాగ్రత కలగాల. ఏకాగ్రత కలిగినప్పుడు ఏమవుతుందంటే ఈ ఈ వివేకము కూడా దానికి కలగాలి. ఆ ఏకాగ్రత కలగడం అనేటువంటిది ఏంటంటే అక్కడ నేను చెప్పింది, ఆ పుష్పం ఎప్పుడైతే తీసుకున్నావో, పుష్పంలో చెప్పినాను ఏకాగ్రత గురించి, ఈ ఈ కళ గురించి వచ్చినటువంటిది తర్వాత క్లాస్లో మళ్ళీ వచ్చింది, అది తర్వాత క్లాసే అని అనుకుంటా. ఇప్పుడు పుష్పం అనేటువంటిది నువ్వు చూస్తున్నావు, పుష్పముందా? పుష్పముందా? పుష్పం అనింది ఎవరు? మనస్. పుష్పం అనింది మనస్.